హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు మేమైతే టెక్నాలజీకి దూరంగా ప్రకృతికి దగ్గరగా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాము. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఇంకెక్కడండి, మా ఊరికి దగ్గరలో ఉన్న కూర్మ గ్రామము. ఇక్కడ ప్రకృతి అంతా చాలా చాలా అందంగా ఉంటుంది. ఇన్ని రోజులు మేము ఎంత లేట్ చేసామా ఇలాంటి ప్రకృతిని చూడడానికి అని అనేసి అనిపించేసింది అనమాట ఇక్కడికి రాగానే. ఈరోజు నాతో పాటు మీకు కూడా ఈ అందమైన సుందర ప్రదేశాన్ని కళ్ళకి కట్టినట్టు చూపించేస్తాను అండ్ ఎక్స్ప్లెయిన్ కూడా చేసేస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ అయితే ఈ కూర్మ గ్రామం మా ఊరికి దగ్గరలో ఉందనేది చాలా లేట్గా తెలిసిందండి. ఇంకా తెలిసిన వెంటనే అమ్మ వాళ్ళ వీధిలో ఉన్న వాళ్ళు మేము అందరం కలిసి అయితే వెళ్ళాము చూడడానికి. మేమందరము ఆటో బుక్ చేసుకుని వచ్చామండి. ఆటో అయితే ఊరికి ఎంట్రన్స్లోనే ఆపేశారు, ఎందుకంటే ఊర్లోకి వెహికల్స్ అనేవి అలౌ లేదనమాట. అందుకనేసి అందరం కలిసి నడుచుకొని మొత్తం ఊరు మొత్తం అంటే మొత్తానికి ఆ ఊర్లో ఏమేమి ఉన్నాయో పిన్ టు పిన్ చూసేసాము. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఈ జనరేషన్లో అలాంటివి చూస్తామంటే కూడా కనిపించట్లేదు అనమాట, అంత కనుమరుగైపోయేవి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్నప్పుడు చూసేవి కూడా ఇప్పుడైతే లేవన్నమాట. మా పిల్లలు అయితే కొన్ని కొన్ని చూసి షాక్ అయిపోతున్నారు. గడ్డిల్లులు కానీ పెంకుటిల్లులు కానీ మట్టి పొయ్యిలు కానీ ఇవన్నీ చూసేసి అప్పుడు ఇందులో వండుకునేవారా మమ్మీ అనేసి నాకైతే అడిగారు. మా పిల్లలకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఊరికి స్టార్టింగ్ నుంచే పెంకుటిల్లులు గడ్డిల్లులు ఉన్నాయి. కాకపోతే ఊరు మొత్తంలో కొద్ది కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకొని ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. సపరేట్గా గెస్ట్లు వస్తే వాళ్ళ కోసం సపరేట్గా ఇల్లులు ఉన్నాయి, ఫ్యామిలీస్కి ఉన్నాయి. ఇంకా పెళ్ళి కాని బ్యాచిలర్స్కి, అదే కృష్ణ భక్తులు ఉంటారు కదండి పెళ్ళి కాకుండా బ్యాచిలర్స్, వాళ్ళందరికీ సపరేట్గా ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ గ్రామంలో ప్రతి ఇల్లు కూడా పెంకుటిల్లేనండి. నార్మల్గా సాలలు అయితే గడ్డితో వేసినవి ఉన్నాయి. ప్రతి ఇంటికి దూలాలు మాత్రం తాటి మట్టలనే యూజ్ చేశారనమాట. కింద మట్టి పేడతో అలికేసి ఉంటుంది. ఇంకా స్వయంగా వాళ్ళు పండించుకునే పంటనే వాళ్ళు తింటారు, అది ఇంకా గ్రేట్ అనమాట. ఇక్కడ మా పాప అయితే నడిచి నడిచి అలసిపోయిందంట, కూర్చున్నది. మేమైతే ఆ ఇల్లు చూసాక ఇంకొక ఇంటికి వచ్చాము. ఇక్కడికి వెళ్ళంగానే మా బాబుకి ఆ ఉయ్యాల కనిపించిందంట, ఇంకా అందులో కూర్చున్నాడు. యాక్చువల్గా ఆ పాప అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగుంటారు, తను ఆ ఉయ్యాలు చూసి కూర్చుంటానంటే ఈడు ముందెళ్ళిపోయి అక్క నువ్వు నాకు ఊపితేనే నీకు ఈ ఉయ్యాలు ఇస్తానని చెప్తే తనైతే ఊపుతుంది. ఊపిన తర్వాత కూడా లెగమంటే లెగట్లేదు. వాళ్ళైతే అలా ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళంగానే ఒక ఆంటీ అయితే ఉన్నారనమాట.
ఆవిడకి అడిగితే మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ కోడలు ఊరెళ్ళిందంట, ఇంటినంతా నీట్గా చేసుకుంది, అలికేసి ముగ్గులు పెట్టుకొని గిన్నెలన్నీ తోమేసి ఎంత చక్కగా పెట్టుకున్నదో ఆవిడ. ఆవిడకి అడిగితే మొత్తం చెప్పారనమాట. ఈ ఆంటీ వాళ్ళైతే థర్టీ ఇయర్స్గా సేమ్ ఇదే మెయింటెనెన్స్ చేస్తున్నారంట, ఫోన్స్ లేకుండా కరెంట్ లేకుండా. అసలు నిజంగా గ్రేట్. అందుకేనేమో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా ఆవిడ చాలా యంగ్గా ఇంట్లో పనులన్నీ ఆవిడ ఆవిడ ఎంత చక్కగా చేసుకుంటుంది. ఎందుకంటే పొల్యూషన్ ఉండదు, ప్రాబ్లమ్స్ ఉండవు, ఏం ఉండవు. హ్యాపీగా నేచర్కి దగ్గరగా ఉంటే సెవెంటీ ఫైవ్ ఏంటండి వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయినా బతికేయచ్చు అనమాట. ఆవిడైతే చెప్తున్నారు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుండి ఇంకా సెవెన్ ఏఎం దాకా భజనలు కీర్తనలు అవుతాయి. మేమందరం అక్కడికే వెళ్ళిపోతాము, కృష్ణ మందిరం దగ్గర భజనలు చేసుకుంటాం. ఇంకా అటు నుండి వచ్చిన తర్వాత వంట అవి అంటే వంట చేసుకునే థింగ్స్ కూడా వాళ్ళే ఇస్తారంట. అవన్నీ తెచ్చుకొని వీళ్ళు వంట చేసుకుంటారు. మళ్ళీ evening four thirty to seven P M దాకా మళ్ళీ భజనలు కీర్తనలు చేసుకుంటారంట. వీళ్ళతో పాటు బ్యాచిలర్స్ కూడా చేసినా కూడా బ్యాచిలర్స్ ప్లస్ విజిట్ చేసిన వాళ్ళ కోసము వాళ్ళు సపరేట్గా వండుకుంటారు. అదే విజిట్ చేసిన వాళ్ళకు కూడా పెడతారని చెప్తున్నారనమాట ఆవిడ. ఇంకా నైట్ ఎలా ఆంటీ అంటే నైట్ అంటే లాంతర్లు అవి పెట్టుకుంటామమ్మ, ఎప్పుడైనా ఉక్కబెట్టినట్టు అనిపిస్తే కరెంటు ఫ్యాన్లు ఉండవు కాబట్టి ఇసనగారితో విసురుకుంటాము. మ్యాక్సిమము ఇక్కడైతే ఇలా ఉంటుంది కాబట్టి వాతావరణం చల్లగా ఉంటుంది, కొండ ప్రదేశాలు పొలాలు అన్నీ ఉంటాయి కాబట్టి మాకు పెద్దగా వేడి అనిపించదు కాబట్టి మేము హాయిగానే ఇక్కడ ఉంటాము అని చెప్తున్నారు. ఇక్కడైతే అస్సలు వాటర్ ప్రాబ్లం అయితే లేదండి, ఎందుకంటే దగ్గర దగ్గరలోనే నుయ్యలు అయితే ఉన్నాయన్నమాట. పైగా వాటర్ కూడా చాలా మీదకుంటుంది. వీళ్ళైతే ఫ్యామిలీ కనుక ఇంట్లోనే బాత్రూమ్ ఉంది, ఆ బాత్రూమ్ యూజ్ చేస్తారు. మరి లావెట్రిన్ అవి అంటే మరి బయటకు వెళ్తారేమో కానీ ఇంట్లో అయితే లాట్రిన్ అనేది లేదనమాట. ఇల్లు అయితే చాలా బాగుంది, నీట్గా ఉంచుకున్నారు. వాళ్ళకైతే బీరువా కూడా ఉంది, అది మాత్రం చాలా గ్రేటు. ఇంకా మంచం కూడాను ఉంది. ఇవన్నీ చూసి అయితే నాకు అనిపించింది ఇలా కూడా ఉంటారని. యాక్చువల్గా వీళ్ళ ఇంట్లో ఉంది కానీ ఇంకే ఇంట్లో కూడా చూసాం కానీ లేదనమాట. ఇంకా అక్కడ నుంచి బయటకు అయితే వచ్చేసాము. మా పిల్లలు అయితే ఈ నుయ్యిని చూసి చాలా ఎగ్జైట్ అయిపోయి ఇంకా నీళ్ళు అయితే తిండేస్తున్నారు. ఇంకా నార్మల్గా అయితే తిండుందిరా మానుందిరా, ఇప్పుడు ట్యాప్ ఇప్పితే వాటర్ వచ్చేస్తుంది కాబట్టి ఒకప్పుడు నీళ్ళ కోసం పడిన కష్టాలు అనేవి వీళ్ళకి తెలియవు అనమాట. ఇక్కడ వెనకాల కాలిపోయిన ఇవి తాటి మట్లు ఉన్నాయి చూసారు కదండి, అదే ఇంతకుముందు కృష్ణ మందిరం ఉండేదంట. మనకి చాలాసార్లు న్యూస్లో వచ్చింది కదండి, కృష్ణ మందిరము కూర్మ గ్రామంలో గ్రామమే కాలిపోయింది అని చెప్పేసి ఆ ఒక్క గుడినే తగలబెట్టేశారంట ఎవరో. అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు కానీ అదనమాట. వేరేగా ఇంకో దగ్గర కన్స్ట్రక్షన్ చేయిస్తున్నారు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి ఇవైతే చూసారా, నా చిన్న టైంలో ఈ బళ్ళు అయితే చూశాను. ఇప్పుడైనా ఇక్కడ ఉన్నాయి, ఎప్పుడు వాడతారో తెలియదు కానీ మా బాబు అయితే తెగ ఎక్కి దిగేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే న్యాచురల్గానే అన్నీ పండిస్తున్నారండి. కట్టెల పొయ్యి మీదే వండుతారు కనుక ఆ బూడిద వస్తుంది కదా పొయ్యి బొగ్గి, దాన్నే మొత్తం చల్లుతారనమాట మొక్కలకి పురుగు పట్టకుండా. మనం నడిచే వెళ్ళి తోవలో ఒక సైడ్ అంతా అలానే కూరగాయలు, పళ్ళు మొక్కలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఒక సైడ్ నుంచి కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఇంకా ఎన్ని ఇల్లులు కడతారో, ఎంత ఇంప్రూవ్మెంట్ అవుతుందో తెలియదు కానీ చాలా ఇల్లులు అయితే ఉన్నాయండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి, ఎంత అందంగా ఉందో అసలు ఆ గ్రీనరీకి, ఆ పెంకుటిల్లులకి. ఆ చిన్న టైంలో కూడా నేను ఇన్ని పెంకుటిల్లులు అయితే చూడలేదండి. ఎప్పుడో ఎక్కడో ఏదో ఒకటి చూశాను కానీ చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకేని. ఇంకా ఇల్లులు అయితే గెస్ట్లు వస్తే స్టే చేయడం కోసం అనేసి ఇవి కట్టారంట. ఇంకా ఎవరు వచ్చేది లేదు ప్రస్తుతానికి, ఇక ముందు ముందు రావచ్చేమో అనేసి కట్టారంట. అది కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకుంటేనే మనకు ఎలా ఉంటుంది, లేకపోతే లేదు. ఫస్ట్ అయితే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. పిల్లలకు కూడా పంపించినా కూడా ఓకే, వాళ్ళకి కూడా మంచిగా కృష్ణ భజనలు అన్నీ నేర్పిస్తారంట. మేమైతే తిరిగి తిరిగి ఒక ఇంటి దగ్గర అయితే ఇలా కూర్చున్నాము. ఇల్లులు అయితే చాలా బాగున్నాయి, సపరేట్ సపరేట్గా రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ ఇంట్లోనైతే ఇందాక చూపించే ఇల్లులాగా కబోర్డ్స్ అవే ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఆ పక్కన ఉన్న ఇంట్లో మాత్రం కట్టెల పొయ్యి ఉంది, ఇంకా బొగ్గుల పొయ్యి కూడా ఉందండి. ఆ మధ్యన గజాలు పెట్టేసి బొగ్గుల పొయ్యి ఉంది. ఈ మూడు ఉండి మా పిల్లలు అయితే మమ్మీ అప్పుడు ఇందులో వండుకునేవారా అనేసి అడుగుతున్నారు. ఇంక ఇవి కాకుండా ఒక సైడ్ అయితే బాత్రూమ్లు అవి కూడా ఉన్నాయి. నుయ్యలు అని చెప్పాను కదండి, చూడండి పైకి ఎంత పైకి ఉందో వాటర్ అయితే. మా బాబు వచ్చింది మొదలు నూతిలో నీళ్ళు తిండుతామనే చూస్తున్నాడు. ఇవైతే గోంగూర ఆకులండి. గోంగూర అంటే ప్రతి కూరగాయలు అన్నీ ఏ టు జెడ్ వాళ్ళే పండించుకుంటారు. ఇక్కడ మసాలాలు, స్పైసీ ఫుడ్ అనేదే దొరకదన్నమాట, అంతా న్యాచురల్గా ఉంటుంది. మా పిల్లలు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా అసలు ఏ రూము వదలట్లేదు, ఫుల్గా చూస్తున్నారు. నేనైతే ఇక్కడ గోంగూర ఆకులు నవ్వులుతున్నాను, పుల్ల పుల్లగా భలే టేస్ట్గా ఉన్నాయి. ఇక్కడ రాయి పెట్టారు, ఇదైతే బట్టలు ఉతుక్కుంటారట దీనిపైన, అందుకనేసి పెట్టారు. తర్వాత నార్మల్గా బాత్రూమ్ ఉంది స్నానం చేసుకోవడానికి. ఆ నెక్స్ట్ ఆ పక్కన వచ్చేసి లావెట్రిన్ ఉంది. ఇక్కడైతే కొద్దిగా డిఫరెంట్గానే ఉన్నాయండి లావెట్రిన్స్. నార్మల్గా సిమెంట్తో కట్టినవి అనుకుంటాను, ఇలాంటివే యూజ్ చేస్తారేమో. ఇకపోతే తిరిగి తిరిగి అలసిపోయామని కాసేపు అయితే రిలాక్స్ అయ్యాము. చైర్స్ ఇంకా మంచం ఒకటి ఉంది, అవంతా నూలు ఊడిపోయింది, కూర్చుంటే పడిపోతామేట అన్నట్టు సైడ్కి కూర్చున్నాం. మా పాప ఒక్కదే లోపలికి కూర్చుంది.
నార్మల్గా కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యాము. కానీ ఇక్కడ వాటర్ అయితే మాత్రం చాలా కూల్గా ఉంది, ఫ్రిడ్జ్ వాటర్ లాగే కూల్గా ఉంది, భలే టేస్ట్గా కూడా ఉందండి. ఇక్కడ మీకు చెప్పాను కదా ఇంతకు ముందేని, ఇక్కడ దూలాలన్నీ తాటి మట్టలతో చేసినవేని, పెంకుటిల్లులే మొత్తము. ఇదైతే ఇంకొక ఇల్లు అనమాట, కాకపోతే అందులోకి అలౌ లేదనేసి ఆ సైడ్ నుంచి అలా వెళ్ళిపోయాము. నేచర్ అయితే చాలా బాగుందండి, అసలు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో. కాకపోతే మనలాంటి వాళ్ళము టెక్నాలజీకి అలవాటు పడిపోయాం కాబట్టి కొద్దిగా ఉండడం అంటే కష్టమేని. ఇకపోతే ఇవన్నీ జునుంకాయల చెట్లు అనమాట. జునుంలో అయితే ఇది సీజన్ కనుక అక్కడక్కడ ఇలా చిన్న పిల్ల కాలువలు కూడా ఉన్నాయి. అలాగే ప్రతి పంట కూరగాయలు అన్నీ వాళ్ళే వేసుకుంటారు. ఇవైతే ఆనపకాయలు ఇంకా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయితే వంకాయ చెట్లు అంట, మా అమ్మ చెప్తుంది, నాకైతే తెలియదు. మొత్తం అన్ని రకాల కూరగాయలు అయితే వేసుకున్నారండి, వాళ్ళే పండించుకుంటారని చెప్పాను కదా. అసలు ఇలా అయితే నేను ఎప్పుడు బీరకాయల్ని అలాంటివి చూడలేదు, మార్కెట్లో చూడడమే తప్ప. పొడుగున్న బీరకాయలు అయితే ఇలాగ నేచురల్గా పండించినవి చూస్తేనే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా అవే వండుకొని తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటామో కదండి. ఇది వచ్చేసి ఆనపకాయ, ఎక్కడంటే అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బాగా అన్ని దగ్గరలో మొక్కలు అయితే నీట్గా నాటుకున్నారనమాట. వరి పంట ఏంటి, కూరగాయ మొక్కలేంటి, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఒకటి ఉంది ఒకటి లేదు అని లేదు. ఇవి అయితే నూరు వరాల పువ్వులు అంటారండి. ఇవి మా సైడ్ అయితే గంధం అమావాస్యకి ఖచ్చితంగా ఈ పువ్వులే పెట్టేసి సింహాద్రప్పనికి పూజ చేస్తారనమాట. మొత్తం అంతా చూసేసిన తర్వాత ఇంకా కృష్ణ మందిరంకి అయితే వచ్చేసాము. అక్కడ మందిరం కాలిపోయిన తర్వాత ఇక్కడైతే పెట్టారనమాట. ఇక్కడే మార్నింగ్ ఈవినింగ్ పూజలు భజనలు అన్నీ జరుగుతాయి అన్నమాట. మేము కాసేపు అయితే కూర్చొని ఏదో రిలాక్స్ అయ్యాము. మాకేం పాటలు వచ్చు కానీ నార్మల్గా రిలాక్స్ అయ్యి మాకు వచ్చినంతలో అలా భజన అయితే చేసామన్నమాట. దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా ఫుడ్ తిందామనేసి మేమైతే ఫుడ్ పెట్టే దగ్గరికి వచ్చాము. కానీ మేము వచ్చేసరికి కాస్త లేట్ అయిపోయింది. ఫుడ్ అంటే అన్నమే ఉంది తప్ప కూర పప్పు అయితే అయిపోయింది. అందుకనేసి మాకు మాతో వచ్చిన వాళ్ళకి ఇంకా ఆవకాయ అన్నమే పెట్టారనమాట. అవి కూడా దంపుడు బియ్యం అండి, అది హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ టేస్ట్గానే ఉంది ఫుడ్, పర్వాలే, మాకు బాగా నచ్చింది. ఆవకాయతోనైతే సూపర్గా ఉందన్నమాట. ఇంకా తినేసిన తర్వాత అలాగా కాసేపు అటు ఇటు తిరిగేసి అక్కడైతే మొత్తం బుక్స్ అవి కాకుండా ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా అమ్ముతున్నారు. ఇంకా అవన్నీ చూసుకొని మా వాళ్ళు అయితే ప్రతి దాని గురించి గుచ్చి గుచ్చి అడిగి తెలుసుకొని అన్నీ కొన్ని అయితే థింగ్స్ తీసుకున్నారనమాట. బుక్స్ నేను కూడా తీసుకున్నాను బుక్స్. ఇంకా ఒక్కొక్కరు పూసల దండలు తీసుకున్నారు, కొంతమంది అయితే ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకున్నారు. తలనొప్పి, కాలు పీకులు, జలుబు, దగ్గు అవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం అనేసి. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకొక ఇల్లు ఉంది అంటే ఇక్కడే చేనేత బట్టలన్నీ వాళ్ళు నేస్తారనమాట. అక్కడికైతే వచ్చాము. ఇవైతే మా చిన్న టైంలో మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో చూశాను. అప్పుడు కూడా దూరంగానే చూసేదాన్ని వాళ్ళ బట్టలు నేస్తూ ఉంటే. కానీ ఇప్పుడైతే దగ్గరగా చూశాను. అసలు ఆ చేనేత బట్టలు అంటే చాలా కష్టమండి నేయడం. ఇది చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. మొత్తం అన్నీ చూసేసిన తర్వాత ఇంకా లోపలికి కూడా వెళ్ళాము. లోపల అంతా అయితే కృష్ణుడి ఫొటోసే ఉన్నాయి. ఇక్కడ ఫ్లెక్సీ చూసారా, ఈ ఫ్లెక్సీ మాదిరిగానే కృష్ణ మందిరము కట్టాలని అనుకుంటున్నారంట అక్కడ. ఆ భగవంతుడి దయ వల్ల, ఆ శ్రీకృష్ణ పరమేశ్వరుడి అనుగ్రహంతో అలాంటి గుడే కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడికైతే చాలామంది వస్తున్నారండి. ఏజ్తో సంబంధం లేకుండా విజిట్ చేయడానికైతే చాలామంది వస్తున్నారు. ఖచ్చితంగా ఒక్కసారైనా చూసి తీరాల్సిందే, అంత బాగుందన్నమాట. ఇంట్లో చాలా వరకు కృష్ణుని ఫొటోస్ ఉన్నాయి. ఫొటోస్ పైన కొన్ని సంకీర్తనలు ఉన్నాయి. అవి చదువుతుంటే మాత్రం మనసుకు ప్రశాంతంగా అనిపించింది. కొన్ని చదివాను కూడా. ఇదైతే కృష్ణుని ఉయ్యాల గల చాలా బాగుంది కదండి. ఇక్కడ చూసారా, ఇది దీన్ని డమ్కా అంటారు, ఏమంటారో నాకు తెలియదు కానీ వాళ్ళు వాయిస్తే మాత్రం మంచి సౌండ్ వస్తుంది. నేను వాయిస్తే అసలు సౌండే లేదనమాట. కూర్మ గ్రామం మొత్తము పెంకుటిల్లులు, అవి కూడా మండువా ఇల్లులేనండి. ఇప్పట్లాగా నార్మల్ ఇల్లులు అయితే కాదు, పాతకాలంలాగే ఇల్లులు కూడా అలానే కట్టారనమాట. చాలా బాగున్నాయి. మేము బయటకు వచ్చేసరికి అయితే కృష్ణుని పెద్ద ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. ఇవి ఎక్కడ పెడతారో మనకు తెలియదు కానీ చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇంకో సైడ్ అయితే సీసాల్లోన శనగపిండి, కుంకుడుకాయ పొడి, సీకాకాయ పొడి ఉన్నాయి. ఇవి వాళ్ళు యూజ్ చేస్తారంట, మనలాగా షాంపూలు కానీ సబ్బులు కానీ యూజ్ చేయరనమాట. అందుకని ఇవి ఇలా సీసాలో పొడిలాగా చేసి పెట్టుకున్నారనమాట. ఇంకా ఇక్కడితో కూర్మ గ్రామము మొత్తం అయితే కంప్లీట్గా మీకు చూపించాననే నేను అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పటిలాగా మళ్ళీ మా ఊరైతే తిరుగు ప్రయాణం అయిపోయాము. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.